హాయ్ అండి, ఇది దోసకాయ మటన్ కర్రీ అండి. కర్రీ అయితే చాలా బాగుంది. కొన్ని కొన్ని కర్రీస్లో కొన్ని కొన్ని ఐటమ్స్ వేయడం వల్ల ఆ కర్రీకి టేస్ట్ బాగా వస్తుంది కదా. ఇప్పుడు అలానే మటన్ దోసకాయ మనము ఇప్పుడు చేసుకుందాము. ఒక కుక్కర్ తీసుకుని అందులో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ పోసుకున్న తర్వాత, ఆయిల్ మరిగిన తర్వాత మనము కట్ చేసుకున్న ఆనియన్స్ ముక్కలు, పచ్చిమిర్చి వేసుకుందాము. ఈ బాగా మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఒకసారి పచ్చివాసన పోయేంత వరకు మనం వేపుకుందాము. అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయిన తర్వాత నేను ఒక్క టమాటా తీసుకుని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని ఈ ఆనియన్స్ దాంట్లో వేసుకున్నానండి. ఇలా టమాటా ముక్కల్ని చిన్న మంట మీద బాగా మగ్గనిచ్చుకోవాలి. టమాటా మగ్గిన తర్వాత మనం నీట్గా శుభ్రం చేసుకున్న మటన్ని దీంట్లో యాడ్ చేసుకుందాము. యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి మనము కలుపుకుందాము. మటన్ ముక్కలకి అన్నిటికీ ఉల్లిపాయ పచ్చిమిర్చి పట్టేలాగా ఒకసారి మనము కలుపుకుందాము. అలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనము, నేను ఒక పావు కిలో మటన్ తీసుకున్నానండి. పావు కిలో మటన్కి నేను ఒక దోసకాయ తీసుకున్నాను. దోసకాయలు గింజలు లేకుండా మనం కట్ చేసుకుని, గింజలు ఇష్టమైన వాళ్ళు గింజలు వేసుకోవచ్చు. నేనైతే గింజలు తీసేసానండి. గింజలు తీసేసిన తర్వాత దోసకాయలు మన ముక్కలు, దోసకాయ ముక్కలు ఇలాగ చిన్నగా కట్ చేసుకుని యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం పసుపు, తగినంత ఉప్పు, తగినంత కారం వేసుకుని చిన్న మంట మీద వీటిని మనము ఉడకనిచ్చుకుందామండి. ఒక 10 నిమిషాల తర్వాత ఇలా వాటర్ వచ్చింది కదా, ఇలా మనం వాటర్ యాడ్ చేసుకుందాము. వాటర్ యాడ్ చేసుకొని ఒకసారి మనము ఇలా కలుపుకుందాం. కలుపుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టుకుందాము. ఒక 5 విజిల్స్ వచ్చే వరకు ఉంచుకుందాము. విజిల్స్ వచ్చిన తర్వాత మూత ఓపెన్ చేద్దాము. మూత ఓపెన్ చేసిన తర్వాత ఒకసారి మనం కలుపుకుందామండి. ఆల్మోస్ట్ మటన్ ఉడికిపోయింది కదా, ఒకసారి కలుపుకొని మన ఇంట్లో గ్రైండ్ చేసుకున్న మసాలాలు మనము వేసుకొని కలుపుకుందాము. ఈ మసాలా వేసుకున్న తర్వాత ఒక 5 నిమిషాలు మనము చిన్న మంట మీద ఈ మటన్ ఉడకనిచ్చుకోవాలి. తర్వాత మనం పైన కొత్తిమీర వేసుకోవాలి. అంతేనండి. టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి.